శ్రీమాత్రే నమః. వరలక్ష్మీ వ్రత కథ ప్రారంభము.
సూత మహాముని శౌనకాది.
మొదలగు మహర్షులను చూసి ఇట్లనియెను: మునివరులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగునట్టి యొక్క వ్రతమును పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పి దానిని చెప్పెద వినుడు. కైలాస పర్వతమున వజ్ర వైడూర్యాది మణిగణ ఖచితంబులగు సింహాసనమందు పరమేశ్వరుడు కూర్చునియుండ పార్వతీదేవి పరమేశ్వరునకు నమస్కరించి, దేవా, లోకమున స్త్రీలు ఏ వ్రతమునర్చి సర్వ సౌభాగ్యములు పుత్ర పౌత్రాదులను కలిగి సుఖంబుగా నుందురో అట్టి వ్రతమును నానతెయ్యవలెనని. పరమేశ్వరుడు ఇట్లనెను: ఓ మనోహరి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులు కలుగజేసెడి వరలక్ష్మీ వ్రతమును ఒక వ్రతము కలదు. ఆ వ్రతమును శ్రావణమాస శుక్ల పక్ష పౌర్ణమికి ముందుగా వచ్చెడి శుక్రవారం నాడు చేయవలయునని. పార్వతీదేవి ఇట్లనియే: ఓ లోకారాధ్య, నీవానతిచ్చిన వరలక్ష్మి వ్రతము ఎట్లు చేయవలెను? వ్రతము విధి ఏమి? ఏ దేవతను పూజింపవలయును? పూర్వము ఈ వ్రతము ఎవరు వ్రతము ఆచరించబడి విని నెల్ల వివరంబుగా వచించవలెనని ప్రార్థించిన పరమేశ్వరుడు పార్వతీదేవిని గాంచి, ఓ కాత్యాయని, వరలక్ష్మీ వ్రతమును సవిస్తారముగా చెప్పెదను వినుము. మగధ దేశమున కుండినంబను ఒక పట్టణము గలదు. ఆ పట్టణము బంగారు ప్రాకారములతోడను బంగారు గొడుగుల ఇండ్లతోడను గూడి ఉండెను. అట్టి పట్టణమునందు చారుమతి అనొక బ్రాహ్మణ స్త్రీ కలదు. చారుమతి అంటే మంచి మనస్సున్న వారని అర్థం. ఆ చారుమతి బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆ వనితామణి పెనిమిటిని దేవునితో సమానముగా తలచి ప్రతిదినంబున ఉదయంబునే మేల్కొంచి స్నానము చేసి పుష్పములతో పెనిమిటిని పూజించిన పిదప అత్తమామలకు అనేక విధంబులైన ఉపచారములు చేసి ఇంటి పనులను చేసుకుని గయ్యాళి కాక మితముగాను ప్రియముగాను భాషించుచుండెను. ఇట్లుండగా ఆ మహాపతివ్రతయందు మహాలక్ష్మికి అనుగ్రహము కలిగి ఒకనాడు స్వప్నమున ప్రసన్నయై, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ యందు నాకు అనుగ్రహము కలిగి ప్రత్యక్షమైతిని. శ్రావణ శుక్ల పౌర్ణమికి ముందుగా వచ్చెడి శుక్రవారము నాడు నన్ను పూజించిన నీవు కోరిన వరంబులిచ్చెద నని వచించిన చారుమతీదేవి స్వప్నములోనే వరలక్ష్మీదేవిని ప్రదక్షిణ నమస్కారములు చేసి నమస్తే సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వంద్వే విష్ణు వక్షస్థలాయే అని అనేక విధముల స్తోత్రములు చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షమును కలిగినని జన్మాంతరమున చేసిన పుణ్య విశేషముల వలన మీ పాదపద్మములను కలిగినని పలికెను. మహాలక్ష్మి సంతోషము చెంది చారుమతిదేవికి అనేక వరములిచ్చి అంతర్ధనంబాయెను. చారుమతి తత్ క్షణమున కలిగినటువంటి ఈ స్వప్న వృత్తాంతమును పెనిమిటికి మామగారుకు మొదలగు వాండ్రతో చెప్పిన వారును ఈ స్వప్నమును మిగుల ఉత్తమమైనదని శ్రావణమాసంబు వచ్చిన తోడనే వరలక్ష్మి వ్రతము ఆవశ్యముగా చేయవలెనని చెప్పిరి. పిమ్మట చారుమతియును స్వప్నమును విన్న స్త్రీలును శ్రావణమాసము ఎప్పుడు వచ్చునాయని ఎదురుచూచుచుండిరి. ఇట్లుండగా వీరి భాగ్యోదయమునచే శ్రావణమాస పౌర్ణముకు ముందుగా వచ్చెడి శుక్రవారము వచ్చెను. అంత చారుమతి మొదలగు స్త్రీలందరూ ఈ దినంబే కదా వరలక్ష్మీదేవి చెప్పిన దినంబని ఉదయమునే మేల్కొంచి స్నానము చేసి చిత్రవస్త్రములు కట్టుకుని చారుమతీదేవి గృహమునొక ప్రదేశమందు గోమయము చే నలికి మండపం ఏర్పరిచి అందుకు ఆసనం వేయించి దానిపై కొత్త బియ్యము పోసి మర్రి చిగుళ్ళు మొదలగు పంచపల్లవములచే కలసం ఏర్పరిచి అందు వరలక్ష్మీదేవిని ఆవాహనము చేసి చారుమతి మొదలగు ఆ స్త్రీలందరూ మిగుల భక్తియుక్తులై సాయంకాలమున పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా అని ఈ శ్లోకముచే ధ్యానావాహనాది షోడశోపచార పూజలు చేసి 9 సూత్రములు గల తోరణము దక్షిణహస్తమును కట్టుకొని వరలక్ష్మీదేవికి నానావిధ భక్ష భోజ్యములను నివేదనము చేసి ప్రదక్షిణము చేసిరి. ఇట్లొక ప్రదక్షిణము చేయగానే ఆ స్త్రీలందరికీ కాళ్ళయందు గళ్ళు గళ్ళుమన్న ఒక శబ్దము కలిగెను. అంత కాళ్లను చూచుకొన్న గజ్జెలు మొదలగు ఆభరణములు కలిగి ఉండ చారుమతి మొదలగు స్త్రీలందరూ ఓహో, వరలక్ష్మీదేవి కటాక్షము వలన కలిగినవని పరమానందము నొంది మరి ఒక ప్రదక్షిణము చెయ్య హస్తములందు దగదగాయమనంబుగా మెరయుచుండ నవరత్న ఖచ్చితమైన కంఠాభరణములు కంకణములు మొదలగు నాభరణములన్నిటినీ కనిరి. ఇంకను మూడవ ప్రదక్షిణము గావించిన తోడనే ఆ స్త్రీలందరూ సర్వనాభూషణాలంకృతులై చారుమతి మొదలగున స్త్రీల గృహములెల్లా స్వర్ణమయములై రథ గజ తురంగ వాహనములతో నిండి ఉండెను. అంత నా స్త్రీలను తోడుకొని గృహములకు పోవుటకు వారి ఇండ్ల నుండి గుర్రములు ఏనుగులు రథములు బండ్లును నా స్త్రీలు వరలక్ష్మీదేవిని పూజించిన స్థలమునకు వచ్చి నిలబడి ఉండెను. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ తమను తమకు కల్పోక్త ప్రకారముగా పూజ చేయించిన బ్రాహ్మణోత్తమునికి గంధ పుష్పాదులచే పూజించి 12 కుడుములు వాయనము దానంబిచ్చి దక్షిణ తాంబూలములు నొసంగి నమస్కారము చేసి ఆ బ్రాహ్మణోత్తమునిచే ఆశీర్వాదము నొంది వరలక్ష్మీదేవికి నివేదనము చేసిన భక్షాదులను బంధువులు తోడను నెల్లరూ భుజించి తమ కొరకు వచ్చి కాచుకుని ఉండేటి గుర్రములు ఏనుగులు మొదలగు వాహనములెక్కి తమ ఇండ్లకు పోవచ్చు. ఒకరితోనొకరు, ఓహో, చారుమతి దేవి భాగ్యమేమని చెప్పవచ్చును. వరలక్ష్మీదేవి తనంతట తానే స్వప్నములో వచ్చి ప్రత్యక్షమాయెను. ఆ చారుమతి దేవి వలన కదా మనకిట్టి మహాభాగ్య సంపత్తులు కలిగినని చారుమతి దేవిని మిక్కిలి పొగడుచూ తమ తమ ఇండ్లకు పోయిరి. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ ప్రతి సంవత్సరమును ఈ వ్రతమును చేయుచు పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధనకనక వస్తువాహనములతో కూడుకుని సుఖముగా నుండిరి. కావున ఓ పార్వతి, ఉత్తమమైన ఈ వ్రతమును బ్రాహ్మణాది నాలుగు జాతుల వారును చేయవచ్చును. అట్లనర్చిన సర్వ సౌభాగ్యములు కలిగి సుఖముగా నుందురు. ఈ కథను వినువారలను చదువువారలను వరలక్ష్మీ వ్రతము వలన సకల కార్యములు సిద్ధించును. ఎవరైనా ఈ వరలక్ష్మి పూజ మాకు ఆనవాయి లేదని చెప్పినప్పుడు వాళ్ళను కూడా మన ఇంటి వద్దకు తీసుకొచ్చి వరలక్ష్మి పూజ చేయించినట్లయితే వారితో పాటు మనకి కూడా మంచి జరుగుతుందని ఈ కథ యొక్క ఫలితము. కాబట్టి ప్రతి ఒక్కరూ వరలక్ష్మీదేవి పూజని వ్రతాన్ని ఆచరించి ప్రతి ఒక్కరి చేత ఆచరింపజేసి వరలక్ష్మి అమ్మ లక్ష్మీనారాయణ యొక్క దీవెనలు ఆశీస్సులు పొందుతారని. జై శ్రీమన్నారాయణ.